గట్టిగా చప్పట్లు కొట్టకపోతే నేను ఒప్పుకోను. ఎందుకంటే ప్రశాంత్ గారు, Prashanth right? Prashanth, he is an army personnel from our Telugu state, posted in Rajasthan, and he is a person who intercepts the conversation between terrorists, Pakistan and Kashmir. మనను సేఫ్గా పెడుతున్నారంటే people like him serve. He is also an actor. Please put your hands together for Mister Prashanth. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై సార్, జై హింద్. Master, I would like to ask you, how is it to really be there in the field and act in front of the camera?
First of all నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఆర్గనైజేషన్ అందరికీ, వేదికపై ఉన్న పెద్దలందరికీ, గురువులందరికీ, నాతోటి కళాకారులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మేము బార్డర్లో ఎంత డేర్గా మంచిగా చేసినా అని నేను ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కిన, ఫస్ట్ టైం మీకు స్పీచ్ ఇస్తున్నా. కానీ మేము ఎంత అక్కడ కష్టపడతామో ఈ స్టేజ్ పైన చేయాలన్నా చాలా కష్టమని నాకు తెలుస్తుంది అసలుకి ఇటు ఎక్కిన తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీ గురించి ఒక రెండు మాటలు మాట్లాడదాం. మా ఫాదర్ పేరు జె రామలింగయ్య. అతను బిఎస్ఎన్ఎల్లో సర్వీస్ చేస్తూ రిటైర్డ్ అయ్యాడు. అతనికి ముగ్గురం కొడుకులం, ఒక కూతురు. నేను పెద్ద ఆయనని.
జై శ్రీరామ్.
మా సిస్టర్ మ్యారీడ్ ప్లస్ హైదరాబాద్లో టీచింగ్ ఫీల్డ్లో ఉంది. సెకండ్ బ్రదర్ ఏమో సాఫ్ట్వేర్ కాగ్నిజెంట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. ఇక నెక్స్ట్ మా చోటా బ్రో అంట నేను ప్రేమగా, మా VJ WRITER గా మీ ముందు ఇప్పుడు డెవలపింగ్లో ఉన్నాడు. ఇక నేను ఎయిటీన్ ఇయర్స్ సర్వీస్లో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న ఏజ్లో నేను ఆర్మీకి వెళ్ళిపోయాను. మా ఫాదర్కి ప్లస్ ఫ్యామిలీ బాండింగ్ చూసుకోవాలని. అంటే అప్పుడప్పుడు డెవలప్ అవుతున్నా. డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో వెళ్ళిపోయాను. ఇక అంతా మనం అప్పుడు ఓన్లీ క్రికెట్ ఆడేటోడిని. ఇక్కడ మనం ఇలాంటివన్నీ మనకి ఐడియా లేదు ఎక్కువ. ఓన్లీ క్రికెట్ ఫీల్డ్లో నేను ప్రైజెస్ తీసుకున్నాను.
జై శ్రీరామ్.
ఇది ఫస్ట్ టైం నేను ఇలా మీ అందరి ముందు, పెద్దలందరి ముందు తీసుకోవడం. అయితే అన్ఫార్చునేట్లీ ఏమైందంటే సిక్స్ మంత్ బిఫోర్ మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యాడు. ఇది హార్ట్ హార్ట్ అటాక్ వచ్చింది. ఆల్రెడీ థర్డ్ అటాక్లో మా మా నుంచి వెళ్ళిపోయాడు. భౌతికంగా దూరమైన అని మా ఫాదర్ చెప్పిన మాటలు, చెప్పిన బాటలోనే మేము నడుస్తామని మీ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మా పా ఫాదర్ పైనుంచి ఈ మా ఆనందాన్ని మమ్మల్ని ఎప్పుడు బ్లెస్ చేస్తూ ఉంటాడని నేను కోరుకుంటున్నాను.
Thank you sir. నాన్నలు అమ్మలు ఎక్కడున్నా మన మంచే కోరుకుంటారు సార్. అలాగే you are not only son to your father, you are a proud son of Bharat Mata too. You are keeping us safe.
Yes sir,
So ఒక్కసారి గట్టిగా చప్పట్లు for his service to the society through army.
yes sir.
మీరు అన్నట్టుగా అక్కడ కష్టం సార్, ఇక్కడ మాకు రీటేక్ ఉంటుంది.
ఇక్కడ కూడా చాలా కష్టం అనిపిస్తుంది sir.
కెమెరా ముందు మాకు రీటేక్ ఉంటుంది, ఇంకోసారి చేయనీకి ఆపర్చునిటీ ఉంటుంది. అక్కడ వాడు బందుకు పట్టుకుని వచ్చినాక సెకండ్ ఛాన్స్ ఆగుదామంటే ఉండదు sir. God bless you and Bharat మాతాకి జై.
Okay, thank you sir.
Thank you sir.
జై హింద్.
జై హింద్.